హాయ్ అండి, నేనైతే ఈరోజు మన ఇంట్లో దొరికే ఆలుతో ఒక మంచి హోమ్ రెమెడీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి కావాల్సింది జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్, ఒక ఆలు, లెమన్, కొంచెం రోజ్ వాటర్. ఫస్ట్ అయితే ఈ ఆలుని బాగా తురుముకోవాలండి. వితౌట్ పీల్ అయితేనే ఈ ఆలు వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫేస్ ప్యాక్ వల్ల మనకి మెయిన్గా యూజ్ ఏంటంటే పింపుల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా పింపుల్స్ వల్ల అవి గిల్లడం వల్ల డార్క్ స్పాట్స్ అలా వచ్చిన వాళ్ళు, ఇంకా ట్యాన్ ఉన్న వాళ్ళు, డే అంతా ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫేస్ బాగా చాలా ట్యాన్గా అనిపిస్తుంది కదండి, వీళ్ళందరికీ ఇదే ఈ ఈ ఫేస్ ప్యాక్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. విత్ ఇన్ త్రీ డేస్లోనే మీరు చేంజెస్ అయితే గమనిస్తారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పొటాటో జ్యూస్లో హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని పిండుకోండి. ఇంకా కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే గులాబరీ రోజ్ వాటర్ అయితే యూస్ చేస్తున్నానండి, మీరు ఏది కావాలంటే అది యూస్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకుని ఇలా అప్లై చేసుకుని నైట్ జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని అలా క్లీన్ చేసేసుకోండి. ఒకవేళ మీకు స్కిన్ డ్రైగా అనిపిస్తే మాయిశ్చరైజర్ రాసుకోండి, లేకపోతే no problem. Thanks for watching. Please subscribe.